హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ M.K Godavari kurradu. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, దాంట్లో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మనం ఎక్కడికి వెళ్ళబోతున్నామంటే రాజోలు వెళ్ళబోతున్నాం. Let's go. మరి వీడియో చూద్దామా ఫ్రెండ్స్? Let's go.
రోడ్డు వ్యూలో కలుసుకుందాం మరి అన్నాను కదా. ఇప్పుడు మనం మా ఇంటి దగ్గర నుండి రాజులకి వెళ్ళే రూట్లో మనం ఉన్నాం. ఈ మరుణమైన సమయం ఎప్పుడు ఎన్నడూ గుర్తు రావాలనేసి తీపి జ్ఞాపకార్థంగా వీడియో తీయడం జరిగినది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు మనం ఉన్నాం యానం బ్రిడ్జి మీదకి మనం ఎంట్రన్స్ అవ్వబోతున్నాం. మనం చూసినట్లయితే నిలువెత్తే విగ్రహం జీసస్ది యానం బీచ్లో ఉన్నది. ఇప్పుడు మనం చూసినట్లయితే అలాగే మనం యానం బ్రిడ్జి దాటినాక ఎంత నేచర్ ఉందో చూడండి. ఇది ఎదుర్లంక అంటారు. ఇక్కడి నుంచి ముమ్మడివరం దగ్గరికి వెళ్ళినాక వావ్ అనిపించే ప్లేస్. అక్కడి నుంచి స్కిప్ చేయగా మెయిన్ రాజు, ఇంకా రాజుల వైపుకి వెళ్ళినాక ఇంకా నేచర్ ఉంది. ఆ నేచర్తో పాటు మెల్లగా వర్షం చినుకులు కూడా పడ్డాయి. వావ్ అన్నట్టే ప్లేస్ మారిపోయింది. ఇంకా మనం కొంచెం ఎదరికెళ్ళినాక రోడ్లు కొంచెం డ్యామేజ్. ఆ డ్యామేజ్ నుంచి కొంచెం ఎదరికెళ్ళినాక వావ్ అనే ప్లేసెస్. ఈ అందమైన ప్లేస్లో నుంచి కొంచెం ఎదరికెళ్ళినాక సిరి చినుకులు అలా పడుతున్న సమయంలో రాజులు ఎంట్రన్స్ అయిపోయాం. రాజులు ఎంట్రన్స్ అయిపోయామా అనుకున్నప్పటికీ వావ్ అనే ప్లేసులు ఇంకా తగులుతూనే ఉన్నాయి. ఈ యొక్క మరుణమైన జ్ఞాపకాల మధ్య ఎక్కడికి వెళ్ళబోతున్నాం మనం అనిపించింది. అదే స్వాతి వర్సెస్ నరేష్ మ్యారేజ్కి వెళ్ళబోతున్నామని అప్పుడే నాకు అర్థమైనప్పటికీ సర్కారు వారి పాట మూవీ విడుదలయ్యే సమయం ఆసన్నమైందని అన్నారు. అక్కడి నుంచి కొంచెం ఫ్రంట్కి వెళ్ళినాక స్వాతి ఇంటి దగ్గరలోకి వెళ్ళిపోవడం జరిగింది. అయ్యో అప్పుడే వెళ్ళిపోయామా అన్నట్టు అనిపించింది. ఓకే, మరి మనం పెళ్లి కూతురు ఇంటి దగ్గరికి వెళ్ళిపోవడం జరిగినది. పెళ్లి కూతురు ఇంటికాడ గట్టిగా వర్షం రావడం జరుగుతుంది. అక్కడే ఇంటి దగ్గర బయట వరండాలో పెళ్లి కూతురిని చేస్తున్నారు, రండి చూద్దాం.
ఇంకా వర్షం గట్టిగా వస్తుంది ఫ్రెండ్స్. ఇక నేను ఇంటికి కూడా బయలుదేరాను రాజోలు నుంచి. ఇక్కడతో ఈ వీడియో అయిపోయింది. మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.